హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనము వన్ బై వన్ అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్, మిగతా అన్ని రకాల కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వచ్చును. అన్ని రకాల నోట్స్లు ఫ్రీ, అదేవిధంగా మెటీరియల్స్, కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మీరు ఫ్రీగా అయితే పొందవచ్చును. నేను మీకు ఫ్రీగా అందిస్తూ ఉన్నాను. ఇక మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. ఇక్కడ మనము మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్ అభ్యర్థులకు ఎన్ని కష్టాలు, చాలామందికి ఇతర జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు, పదోన్నతుల కోసం రాసే ఉపాధ్యాయులది అదే పరిస్థితి. చాలామందికి దాదాపు ఒక 250 కిలోమీటర్ల దూరం నుండి దూరం అయితే సెంటర్లు అయితే కేటాయించడం జరిగింది. 1000 రూపీస్ ఫీ పే చేశారు. మళ్ళీ అదనంగా మళ్ళీ ఇది ఒక 2000 దాకా, 3000 దాకా ఇవి మనకు ఎక్కువ ఖర్చు అనేది అవుతుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు ఖమ్మంలో ఉన్న అభ్యర్థికి హైదరాబాద్లో సెంటర్ వేయడం జరిగింది. అదేవిధంగా నల్గొండలో ఉన్న అభ్యర్థికి సిద్దిపేటలో వేయడం జరిగింది. నల్గొండ అభ్యర్థి నల్గొండ జిల్లాలో ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చినప్పుడు అక్కడ కాకుండా దాని సెకండ్ ప్రయారిటీ దన్నా వాళ్ళకు కేటాయించేది, వాళ్ళు డైరెక్ట్ ఆరో ప్రయారిటీ ఒక సెంటర్ ఏదైతే ఉందో అక్కడ వేయడం జరిగింది. సో ఇలా చాలా మంది అభ్యర్థులకైతే చాలా దూరం అయితే పరీక్ష కేంద్రాలు కేటాయించబడ్డాయి. సో దాని ద్వారా అభ్యర్థులకైతే ఒక రకంగా డిస్టర్బెన్స్ అని కూడా చెప్పాలి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ప్రయాణం వల్ల అలసిపోతారు, మళ్ళీ స్టే ఇక్కడ చేయాలి ఒకరోజు ముందు వెళ్ళి. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అభ్యర్థులకు వారు ఏదైతే వారి ప్రయారిటీ ప్రకారం ఏదైతే సెంటర్ కేటాయించుకున్నారో, అంటే వాళ్ళు ఇచ్చుకున్నారో దాని ప్రకారం సెంటర్ కేటాయించుకుంటే అభ్యర్థులకు అనేది చాలా ఈజీగా అవుతుంది. సో దీని ద్వారా అభ్యర్థులు టైర్డ్ అయిపోతారు ఒకటి, నెక్స్ట్ ఎగ్జామినేషన్లో సరిగ్గా ప్రజెంటేషన్ ఇవ్వకపోవచ్చు. సో ఇవన్నీ కష్టాలు ఉంటాయి కాబట్టి విద్యాశాఖ అధికారులు చాలా నిర్లక్ష్యం అయితే చేసినట్టు అనిపిస్తుంది. ఆ సాఫ్ట్వేర్ ప్రాబ్లమా లేకుంటే వాళ్ళ ప్రాబ్లమా, మొత్తానికైతే వారు ఎంచుకున్న సెంటర్ కాకుండా వారి ఇష్టమైన సెంటర్లను అయితే కేటాయించడం జరిగింది. దాని ద్వారా చాలామంది అభ్యర్థులైతే విద్యాశాఖ అధికారులపై అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ వచ్చినటువంటి ఆర్టికల్స్ని ఒకసారి చూసినట్లయితే మనము ఈమెది ఆదిలాబాద్ జిల్లా, ఆమె టెట్ పేపర్ 1 పేపర్ 2లకు దరఖాస్తు చేశారు. సుమాంజలిది ఆదిలాబాద్ జిల్లా అంటే ఆమె పేపర్ 1 పేపర్ 2లకు అప్లై చేస్తే పరీక్ష రాసేందుకు తొలి ఆప్షన్ ఆదిలాబాద్, రెండోది హైదరాబాద్ ఇచ్చారు. హాల్ టికెట్ చూస్తే పేపర్ 1 ఆదిలాబాద్ లేచి పేపర్ 2 మాత్రం సిద్దిపేట పరీక్ష కేంద్రాలు కేటాయించారు. ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఆమె ప్రయారిటీ ఇచ్చుకున్నది కాకుండా వాళ్ళ ఇష్టమైంది వారు అయితే కేటాయించడం అయితే జరిగింది.
కరీంనగర్కు చెందిన లింగారావుపేటకు పేపర్ 2కు దరఖాస్తు చేశారు. ఈ నెల 20న పరీక్ష ఉంది. హైదరాబాద్ మేడ్చల్ పరీక్ష కేంద్రం ఇచ్చారు. తాను కరీంనగర్, నిజామాబాద్ ఆప్షన్లు ఇచ్చానని, ఆన్లైన్ విధానంతో ఫలితాలు త్వరగా వస్తాయని అనుకున్నా కానీ ఇన్ని తిప్పలు పెడతారని అనుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇలా దీనివల్ల చాలామందికి అంటే ముఖ్యంగా అయితే మహిళా అభ్యర్థులకైతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం వారు కావచ్చు, విద్యాశాఖ వారు ఆలోచించి ఈ యొక్క సెంటర్లు అనేటివి ముందే ఆలోచించి దగ్గరలో వారు ప్రయారిటీ ఇచ్చుకున్న దాంట్లో సెంటర్ కేటాయిస్తే అభ్యర్థులకు కూడా చాలా బెనిఫిట్స్ అయ్యే అవకాశం ఉంది. దీని ద్వారా వాళ్ళ ప్రయాణ ఖర్చులు కాకుండా ఖర్చులు పక్కన పెట్టేస్తే వాళ్ళు ఎంత అలసిపోతారు 250 కిలోమీటర్లు జర్నీ చేయాలంటే. సో ఇవన్నీ అభ్యర్థులకైతే కొద్దిగా నష్టం కలిగించినాయని చెప్పాలి ఖచ్చితంగా. సో ఇప్పుడైతే వాళ్ళు చేంజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తలేదు కాబట్టి మీకు ఇలా ఆల్రెడీ ఎగ్జామ్స్ కూడా దగ్గర షెడ్యూల్ వస్తుంది కాబట్టి మొత్తానికైతే ఎగ్జామ్స్కి అయితే అటెండ్ కావాల్సిందే. కాబట్టి మీరైతే మీకు కేటాయించబడిన సెంటర్లో ఒక 2 డేస్ మీరు దూరం ఉంటే 1 డే బిఫోరే అక్కడికి చేరుకొని మీ స్టే అన్ని చూసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ మీ యొక్క ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యే విధంగా అయితే చూసుకోండి. నెక్స్ట్ ఒక ఆమె గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఆమెది ములుగు జిల్లాకు చెందిన ఇర్ఫాన్, సారీ ములుగు జిల్లాకు చెందిన ఇర్ఫాన్ టెట్ పేపర్ 1కి దరఖాస్తు చేశారు. దగ్గరలో ఉంటాయని వరంగల్, కరీంనగర్, ఖమ్మం వరుసగా ఆప్షన్లు ఇచ్చారు. హాల్ టికెట్ చూస్తే హైదరాబాద్ మల్లాపూర్ కేంద్రానికి కేటాయించారు. అతను ఇచ్చినటువంటి 3 ప్రయారిటీలలో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి థర్డ్ అంటే 3 ఉన్న ఫస్ట్ ఉన్నటువంటి మూడిట్లో సెంటర్ కాకుండా వాళ్ళ ఇష్టమైనటువంటి సెంటర్ని కేటాయించడం అయితే జరిగింది. దాదాపుగా అతనికి 230 కిలోమీటర్ దూరం వెళ్ళి పరీక్ష రాయాల్సి ఉంటుందని ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్క పరిస్థితి ఇదే విధంగా ఉంది. చాలామంది అభ్యర్థులు ఈ విధమైన కష్టాన్ని అయితే ఎదుర్కొంటున్నారు. చాలామంది అభ్యర్థులు నిన్న కూడా చాలామంది ఎక్కడంటే అక్కడ కేటాయించడం జరిగింది. ఇంకోటి నార్మలైజేషన్ గురించి కూడా అంటే అందరికీ ఒకే రోజు ఒక జిల్లా వారికి ఒకే రోజు ఎగ్జామ్ ఉంటుందనేది అది కరెక్ట్ కాదు. ఒక జిల్లా వారికి ఒకే రోజు పరీక్ష అనేది లేదు. కొందరికి ఒక్కొక్క రోజు, ఇంకో రోజు ఇంకో సెషన్లో, మా ఆఫ్టర్నూన్ సెషన్లో ఈ విధంగా ఉంది. మరి నార్మలైజేషన్ ఉంటుందా ఉండదా అంటే నార్మలైజేషన్ అనేది ఉండాలి. ఉండకుంటే ఖచ్చితంగా కోర్టుకు పోతారు అభ్యర్థులు అనేవారు. ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ సెషన్ రాసిన వాళ్ళకి ఈజీ ఎగ్జామ్ వచ్చి ఆఫ్టర్నూన్ సెషన్ రాసిన వాళ్ళకి ఈజీ ఎగ్జామ్ రాలేదనుకోండి, వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చాయి, వాళ్ళు ఏం చేస్తారు అప్పుడు? సో మొత్తానికైతే వాళ్ళు నార్మలైజేషన్ చేయకుంటే వాళ్ళు హైకోర్టుకి వెళ్తారు. మొత్తానికి నార్మలైజేషన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. వాళ్ళైతే నోటిఫికేషన్లు ఎక్కడ నార్మలైజేషన్ అనేది మెన్షన్ చేయలేదు. కానీ ఒకవేళ ఈజీ పేపర్ ఒకరికి వచ్చి హార్డ్ పేపర్ ఒకరికి వస్తే మార్క్స్లో వ్యత్యాసం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సో మొత్తానికైతే నార్మలైజేషన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్ టెన్షన్, సొంత జిల్లాలు కాకుండా ఇతర జిల్లాలకు సెంటర్లు, దూర ప్రాంతాలకు కేటాయింపు చేశారు. విద్యాశాఖ తీరుపై అభ్యర్థులైతే సీరియస్ అవుతున్నారు. వందల కిలోమీటర్లు ఎలా ప్రయాణించాలంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికైతే అభ్యర్థులను అయితే ముప్పు తిప్పలు పెడుతున్నారు. 1000 రూపీస్ ఫీ కూడా పే చేసి, ఫీ తీసుకొని కూడా వారిని పరేషాన్ అయితే చేస్తున్నారు. టెట్ పరీక్ష కేంద్రాల కేటాయింపులో విద్యాశాఖ నిర్లక్ష్యం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష కేంద్రాల కేటాయింపులో విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్య వైఖరి సరైంది కాదని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వాళ్ళు రామ్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. ఈ నెల 20 నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్లో నిర్వహించే టెట్ పరీక్షలకు అభ్యర్థులు తమ సొంత జిల్లాల్లో పరీక్ష కేంద్రాలు కేటాయించాలని ఆప్షన్ పెట్టుకున్నారని శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. కానీ విద్యాశాఖ పరీక్ష కేంద్రాలను కేటాయించారని వారి ఇష్టమైనట్టు వేరే వేరే జిల్లాల్లో కేటాయించడం జరిగిందని, సో మొత్తానికి ఫీజు వసూలు చేసి కూడా ఇలా చేయడం సరికాదని వాళ్ళు అయితే నిన్న విమర్శించడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గ్రూప్ 4కు త్వరలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. జనరల్ అభ్యర్థులకు 1:3 నిష్పత్తిలో పిలువనున్న టీఎస్పీఎస్సీ, అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు 1:5 నిష్పత్తిలో అయితే వారి యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలువనున్నారు. తొందరలోనే దానికి సంబంధించిన లిస్ట్ అయితే రిలీజ్ కాబోతుంది. సో మీ యొక్క కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అన్నింటిని అయితే రెడీ చేసుకోమని నిన్న వెబ్ నుండి అయితే టీఎస్పీఎస్సీ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ అయితే మనకు గ్రూప్ 4కి సంబంధించి. నెక్స్ట్ మనకు కొత్తగా 203 ఊర్లలో సర్కారు ప్రైమరీ స్కూలు ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ప్రతి పంచాయతీలో స్కూల్ ఉండాలన్న సీఎం ఆదేశాలతో అధికారుల కసరత్తు. మూతపడ్డ స్కూళ్లను రీఓపెన్ చేయించేందుకు సర్కార్ అయితే చర్యలు అయితే చేపడుతుంది. మొత్తానికైతే నల్గొండ జిల్లాలో అత్యధిక స్కూల్ మూతపడ్డాయి. వాటన్నింటినీ రీఓపెన్ అయితే చేయబోతున్నారు. మొత్తానికి సర్కారీ ప్రైమరీ స్కూల్ ఎక్కడెక్కడైతే రేషనలైజేషన్ బంద్ అయినాయో అవన్నీ మళ్ళీ రీఓపెన్ అయితే చేస్తున్నారు. సో మళ్ళీ ఫ్యూచర్లో రేషనలైజేషన్ చేస్తామంటున్నారు. మొత్తానికి టీచర్ల హేతుబద్ధీకరణ చేస్తారంట. మొత్తానికి ఎక్కడెక్కడైతే టీచర్స్ ఎక్కువ ఉన్నారో, తక్కువ ఎక్కడెక్కడైతే టీచర్స్ లేరో అక్కడికి పంపించడం అనేది జరుగుతుంది. సో స్కూల్ అనేటివి మూత మాత్రం వేయడం జరుగుతుంది. జీరో స్ట్రెంత్ ఉన్నా అక్కడ టీచర్ని కేటాయించబడతారు. సో నెక్స్ట్ మనకు జూలై చివరిలో లోకల్ ఫైట్ అయితే ఉండబోతుంది. వచ్చే నెలలో కంప్లీట్ చేయాలని భావించిన సర్కార్ మనకు లోకల్ ఎలక్షన్, సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు జూలై చివరిలో ఉండే అవకాశం అయితే ఉంది. దీని ద్వారా మన డిఎస్సికి అయితే ఎలాంటి ఆటంకం కలిగే అవకాశం అయితే లేదు. డిఎస్సి షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది. సో మనకు టెట్ అభ్యర్థులు అయితే చాలామంది ఈ విధంగా అయితే అంటే ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్నారు. వారికి ఇక ఇప్పుడైతే ఏం చేసే అవకాశం లేదు. ఇక వారు పైసలు తీసుకుని అలా చేస్తున్నారు. సో మనం ఇప్పుడైతే ఏం చేయలేని పరిస్థితి. కానీ మీరైతే మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్కి 2 గంటల ముందు చేరుకోండి. మీకు కావాల్సినటువంటి అన్ని తీసుకెళ్ళండి. హాల్ టికెట్స్, ఐడి ప్రూఫ్స్ ఇవన్నీ తీసుకెళ్ళండి. మీరు తీసుకెళ్ళి ఒక 2 అవర్స్ బిఫోర్ మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్లో మీరు చేరే విధంగా చూసుకోండి. చూసుకొని అక్కడ మీ యొక్క ఎగ్జామినేషన్ని ప్రశాంతంగా రాసుకోండి. ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకండి. మీకు ఎగ్జామినేషన్ సెంటర్లో ఏ డౌట్స్ వచ్చినా అక్కడ ఇన్విజిలేటర్స్ ఉంటారు, వాళ్ళని అడగండి. ఏ డౌట్స్ ఉన్నా పిలిచి వాళ్ళని అడిగి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకొని, మీకు డౌట్ వచ్చినా రాకున్నా, మీకు డౌట్ఫుల్గా ఉన్నా మీరు ఏదో ఒకటి చేయడం ద్వారా మిస్టేక్స్ అయితే నష్టపోయేది మీరే కాబట్టి మిత్రమా, మీకు ఏ డౌట్స్ వచ్చినా అక్కడ ఉన్న ఇన్విజిలేటర్లు ఉంటారో వాళ్ళని అడగండి. వాళ్ళని పెట్టింది అందుకు, మనకు డౌట్స్ వస్తే వాళ్ళు చెప్పడానికి. సో అక్కడ ఉన్న వాళ్ళని మీరు ఖచ్చితంగా సంప్రదించండి. సో ఇవి మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన updates. Thank you, thank you so much.